ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము మీరు ఈ ప్రత్యక్షపు వాక్కును బట్టి దీవించబడాలని, ఆదరించబడాలని, ప్రోత్సహించబడాలని అవును మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము. అనుదినము మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము. ఇంకా మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్న యెడల మాకు తెలియచేయండి. మరి ఈ ఉదయకాలము మన ప్రభుతోనూ ఆయన ప్రత్యక్షపు వాక్కుతోనూ ఈ దినచర్యను ప్రారంభించుకుందాం. ఎందుకంటే గత రాత్రే ఎంతో మంది నశించిపోయిన వారుగా, ఈ నూతన దినములో ప్రవేశించని వారుగా, మృతుల లోకానికి చేరుకునిన వారుగా ఉన్నారు. ఈ రోజున సజీవులుగా మన పడకల ఎదురించి మనము లేవనెత్తబడ్డామంటే కేవలం యేసయ్య కృప మాత్రమే. రండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో సామెతలు 15వ అధ్యాయము 6వ వచనమును చదువుకుందాం. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతులుగా ఉన్న దేవుని పిల్లలందరూ కూడా వారి గృహాలు ఎలా ఉంటాయని ప్రభు చెప్తున్నాడు. ఈ వచన భాగాన్ని బట్టి వారి ఇల్లు గొప్ప ధననిధిగా ఉన్నది అని చెప్తూ, అదే విధంగా చూడండి, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము అని చెప్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతుని యొక్క ఇల్లు గొప్ప ధననిధి. ఏ ఇంటిలో అయితే యేసయ్య ఉంటాడో, ఏ ఇంటిలో అయితే నీతిమంతునికి చోటు ఉంటుందో, ఏ ఇంటిలో అయితే అవును నీతి కార్యాలు జరిగించబడుతూ ఉంటాయో ఆ గృహము గొప్ప ధననిధిగా మార్చబడుతున్నది అని ప్రభు చెప్తూ ఉన్నాడు ఈ ఉదయకాలము. చూడండి, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణమంట. చూసారా, వచ్చుబడి ఉన్నప్పటికీ, సంపద ఉన్నప్పటికీ, ధనం ఉన్నప్పటికీ, బంగారం ఉన్నప్పటికీ, ఎంత ఐశ్వర్యము ఉన్నా దేవుడు లేని జీవితం, నీతి లేని జీవితం శ్రమకు కారణం అని దేవుని వాక్యం తెలియజేయబడుతున్నది తేటగా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న నీవు నీతిమంతుడుగా, నీతిమంతురాలుగా దేవుని దృష్టిలో మనము నిలబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులు కాదు, దేవుని ఎదుట మనుషులు ఎన్నో విధాలుగా అంటూ ఉంటారు. కానీ దేవుని ఎదుట మనము నీతి, న్యాయ, యథార్థతలను అనుసరించినప్పుడు ఏ పరిస్థితులను బట్టి ఏ మనుషులకు కూడా మనము భయపడనవసరం లేదు.
నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. చూడండి, భక్తిహీనులకి వచ్చుబడి ఎంత ఉన్నప్పటికీ కూడా ఇదే అధ్యాయంలో 16వ వచనం చెప్తూ ఉంది, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందు భయభక్తులతో కూడా కొంచెమే ఉండుట మేలు అంటూ ఉన్నాడు. క్రింద వచనం చూద్దాం. పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసము, పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసము తినుట కంటే ప్రేమ గల చోట ఆకుకూరల భోజనము తినుట మేలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, చూసారా, ధనవంతుని ఇంట మరి నెమ్మది ఉండదు, ఆరోగ్యం ఉండదు, సమాధానం ఉండదు, గొడవలు ఉంటాయి, మరి ఎన్నడూ కూడా నిజమైన సంతోషము ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు ధనవంతుడైన మరి ఆ యొక్క వ్యక్తి ఏం చేశాడు? నిత్యము తన ఇంటిలో విందు చేసుకున్నాడు. తన యొక్క మరి స్థితికి తగిన వారందరినీ కూడా ఆ విందులో పాలు పొందుచూ మరి ఆనందిస్తా ఉన్నాడు. మరి ఎంతో విలాసవంతమైన అనుభవములో తింటూ త్రాగుతూ కేరింతలు కొడుతూ ఉన్న అనుభవంలో చూడండి, ధనవంతుని జీవితం ఎలా మారిపోయింది. అదే సమయములో ఒక నీతిమంతుడున్నాడు. ఎవరు ఆ నీతిమంతుడు? లాజరు, దేవుని భయం కలిగిన వాడు, నెమ్మదితో నీతితో కూడిన కొంచెమే శ్రేష్టమని ప్రభు చెప్తా ఉన్నాడు. లాజరు యొక్క గృహము, లాజరు యొక్క జీవితము గొప్ప ధననిధి, నీతిమంతుని గృహము, నీతిమంతుని హృదయము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, లాజరును దృష్టించలేదు ఆ ధనవంతుడు. లాజరును చూసి అసహించుకున్న అనుభవం, హేళన చేసిన అనుభవం, హీనపరిచిన అనుభవం మనకు కనిపిస్తూ ఉంది. కానీ మరి ధనవంతుని యొక్క జీవితం ముగింపు ఎలా ఉన్నది? లాజరు యొక్క ముగింపు ఎలా ఉన్నది? ఈ రోజున నీ ముగింపు ప్రారంభము ఎలా ఉన్నా, నీ ప్రారంభము ఎలా ఉన్నా నీ ముగింపు బాగుండాలి, నీ అంతము బాగుండాలి. నీ ప్రారంభము ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా, అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన అంటున్నాడు, ఆది కాదు అంతము ముఖ్యం, ప్రారంభము కాదు ముగింపు ముఖ్యం. ఈ రోజున నీ ముగింపు బాగుండాలి అంటే, నీ ముగింపు అనేకులకు దీవెనకరంగా ఉండాలి అని అంటే, నీవు నీతిమంతునిగా, అవును దేవుడే నీ యొక్క ధనము, దేవుడే నీ యొక్క జ్ఞానము, దేవుడే నీ యొక్క సర్వస్వముగా. అవును ప్రియ దేవుని బిడ్డ, దేవునికి నీ జీవితంలో ప్రాధాన్యత ఇచ్చినప్పుడు, నీ కుటుంబంలో ప్రాధాన్యత ఇచ్చినప్పుడు చూడండి, మరి ప్రేమ గల వాని చోట ఆకుకూరలు తినుట మేలంట, భగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసము తినుట కంటే, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందు భయభక్తులు కలిగి మరి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు. ఈ రోజున కొంచెము కలిగి ఉన్న నువ్వే ధన్యుడవు, ధన్యురాలివి, నీకు మేలు కలుగుతూ ఉన్నది. పరలోక రాజ్యములో నీకు ఉన్నత స్థానం ఉన్నది.
నీకు ఘనమైన బహుమతులు ఉన్నాయి, దేవుని ఎదుట ఘనత పొందే అనుభవం ఉన్నది, బలా నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకునే విధంగా దేవుని చేత నీవు నీతీకరించబడుతూ ఉన్నావు. ఈ లోకములో శ్రమలు కొద్ది కాలమే, యుగయుగాలు తండ్రితో ఆనందం, ఎలలేని ఆనందం. ఆ ఆనందం కొరకు అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీతి కలిగిన జీవితమే, కొద్దిగతో కూడుకున్న జీవితమే, నెమ్మది కలిగిన జీవితమే ముఖ్యం. ఈ లోకము దాని ఆశ గతిస్తుంది, దేవుని చిత్తము నిత్యము నిలిచి ఉంటుంది. దేవుని వాక్యము నిత్యము నిలిచి ఉండే దేవుని వాక్యం ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. లాజరైతే అబ్రహాము రొమ్మున ఆనుకొని ఎంతో నెమ్మదిలో ఉన్నాడు. ఆ ధనవంతుడు కేకలు పెడతా ఉన్నాడు, తండ్రివైన అబ్రహామా అంటూ ఉన్నాడు, కేకలు పెడతా ఉన్నాడు, ఒక బొట్టు నీరు వేయవా. ఎంత భయంకరమైన శ్రమ గల అనుభవం. ఈ ఉదయకాలం అటువంటి అనుభవం మనము కోరవద్దు. అవును ప్రభువా, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి నాయన. భక్తిహీనుడు ఎంత వచ్చిబడు వచ్చినప్పటికీ, ఎంత సంపాదన ఉన్నప్పటికీ అది అతని శ్రమకే కారణమని మరి ఒకసారి నన్ను దర్శించావు, నాతో మాట్లాడావు. దేవుని వాక్యానికి లోబడదాం, దేవుని వాక్యాన్ని బట్టి ఆనందిద్దాం. దేవుని వాక్యాన్ని బట్టి మన జీవితాలు, ప్రభు ఇచ్చిన ఈ జీవాన్ని బట్టి, ప్రభు ఇచ్చిన ఈ ఆరోగ్యాన్ని బట్టి, ప్రభు ఇచ్చిన ఈ రక్షణను బట్టి ప్రభుని స్తుతిస్తూ ఈ దినచర్యలో ముందుకు కొనసాగుదాము. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, నీతిమంతునికి నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, భక్తిహీనుడికి కలిగే వచ్చుబడి శ్రమకు కారణం. అవునయ్యా, నెమ్మది లేకుండా విస్తారమైన ధనం ఉండుట కంటే అవును ప్రభువా తండ్రి, నెమ్మది కలిగిన ఆయన కొంచెముగా కలిగి నెమ్మదితో ఉండుటయే మాకు మేలు. పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసము తినుట కంటే ప్రేమ గలవాని ఇంట ఆకుకూర భోజనం చేయటమే మేలయ్యా. ఈ ఉదయకాలం అలాంటి మేలైన అనుభవంలో నీ ప్రియ బిడ్డల నుంచి నాయనా, ఈ లోక ఆశలకు గురికాక, ఈ లోక మనుషులను చూచి వారు అవును ప్రభు వ్యసన పడక నీ వాక్యాన్ని బట్టి నిన్ను బట్టి ఆనందించే కృప, నీతో వారి జీవితాలు కొనసాగించే కృప, నీతో వారి యొక్క అవును ప్రభు వారి ముగింపు అది ఆశీర్వాదకరంగా ఉండాలి. లాజరు ముగింపు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంది. లాజరు ఎలా జీవించినప్పటికీ తన నీతిని కాపాడుకున్నాడు, తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు, తన భక్తిని కాపాడుకున్నాడు. అలాంటి జీవితాలు మాకు దయచేయి నాయన. ఈ లోకానికి పాపానికి రాజీ పడిపోయి భక్తిని పాడు చేసుకోకుండా శక్తివంతమైన భక్తితో మా జీవిత దినాలు గడపడానికి కృప చూపమని, ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని నింపమని, నీ సంరక్షణకు అప్పగించుకుంటూ ఈ దినము నీ బిడ్డల పనుల్లో తోడుగా ఉండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.